హాయ్ ఫ్రెండ్స్, గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ నేపథ్యంలో గురు భగవానుడి కారణంగా పలు రాశుల వారికి మంచి జరగనుంది. 9 గ్రహాల్లో పవిత్రమైన గ్రహంగా గురు భగవానుడికి పేరు ఉంది. సంవత్సరానికి ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు గురువు. ఆయన ఏ రాశిలో ఉంటే ఆ రాశి వారికి సిరి సంపదలు వెల్లువెత్తుతాయని జ్యోతిష్కులు చెబుతుంటారు. గురు భగవానుడు ప్రస్తుతం మేషరాశిలో సంచరిస్తున్నాడు. మే నెలలో వృషభ రాశికి మారతాడు. కేతువు ఎప్పుడు వెనుకకు ప్రయాణిస్తూనే ఉంటాడు. రాహు కేతువులు విడదీయరాని గ్రహాలు. ప్రస్తుతం కేతువు కన్యరాశిలో సంచరిస్తున్నాడు. గురు భగవానుడు మే నెలలో వృషభ రాశికి ప్రవేశిస్తాడు. అదే సమయంలో కేతువు కన్యరాశిలో సంచరిస్తున్న నేపథ్యంలో నవపంచ యోగం ఏర్పడింది. ఈ యోగం ఖచ్చితంగా 12 రాశులను ప్రభావితం చేస్తుంది. అయితే కొన్ని రాశులు అదృష్టాన్ని సంపూర్ణంగా పొందుతాయి. వృషభం నవపంచమ రాజయోగం వల్ల అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ధనానికి లోటు.